అరవై తొమ్మిది సార్లు ఢిల్లీకి వెళ్ళాను. మన ఎంపీలు గడిచిన ఏడెనిమిది సంవత్సరాలుగా ఎప్పుడు పోడియం దగ్గర ఢిల్లీలో గాంధీ స్టాచ్యూ దగ్గరనే నిరసనలు చేశారు. కానీ ఏ రోజు వాళ్ళు విశ్రమించింది లేదు. అలాంటి ఎంపీల్ని మనస్ఫూర్తిగా ఈ యొక్క అనంతపురం జిల్లా ప్రజానీకం తరపున అభినందిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా అభినందించాలి. అరవై తొమ్మిది సార్లు ఢిల్లీకి వెళ్ళాను. మన ఎంపీలు గడిచిన ఏడెనిమిది సంవత్సరాలుగా ఎప్పుడు పోడియం దగ్గర ఢిల్లీలో గాంధీ స్టాచ్యూ దగ్గరనే నిరసనలు చేశారు. కానీ ఏ రోజు వాళ్ళు విశ్రమించింది లేదు. అలాంటి ఎంపీల్ని మనస్ఫూర్తిగా ఈ యొక్క అనంతపురం జిల్లా ప్రజానీకం తరపున అభినందిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా అభినందించాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.